కూడా నమస్కారాలు. రేపు స్టేడియం లోపల ఒకటో తారీఖు నాడు తెలంగాణ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దాదాపు రాజకీయాలకు అతీతంగానే తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు, మహిళలు కూడా హాజరు కావాలి. మన వాస్తవాలు ఒప్పుకోవాలి. తెలంగాణ వచ్చిన తర్వాతనే తెలంగాణకు ఒక గుర్తింపు వచ్చింది, హైదరాబాద్ గుర్తు గుర్తింపు వచ్చింది. మన జిల్లాలు కూడా బాగుపడ్డాయి కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా. సరే, మనం రాజకీయాలు ఇక్కడ విమర్శించడం అనేది కాదు, కానీ తెలంగాణ వచ్చిన తర్వాతనే తెలంగాణకు గుర్తింపు వచ్చింది. నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చినాయి, తాగేందుకు నీళ్లు వచ్చినాయి, గ్రామాలు బాగుపడ్డాయి. తెలంగాణ వచ్చిన తర్వాతనే ఎన్నో సాధించుకున్నాం. దయచేసి తెలంగాణ వాదులందరూ కూడా, తెలంగాణ అభిమానులందరూ కూడా, ఉద్యమకారులు కూడా ఉన్నారు చాలామంది, తెలంగాణ బిడ్డలు ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఒకటో తారీఖు నాడు మరి ఆ స్టేడియం లోపల హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలు పక్కకు పెట్టండి. తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా రేపు వస్తున్నారు. అందరూ కూడా రావాల్సిందిగా నేను పేరు పేరున అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ రోజు కూడా పాపం డ్యూటీ నేను వాస్తవంగా ఏదో సండే లేదు, సాటర్డే లేదు, మీరు ఆఫీస్ డ్యూటీలు కూడా వదిలిపెట్టుకొని మాకు స్వాగతం చెప్పినందుకు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Long shot. Long shot.